హాయ్ హలో, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు ఒక Machine చూపిస్తాను. మేమైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. మీరు చూసారో లేదో కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. మాకు ఒక సెకండ్ key కావాల్సి ఉంటే వాల్మార్ట్కి వెళ్ళాము. వాల్మార్ట్లో ఈ key కటింగ్ Machine ఉంది. ఈ మెషిన్లో మన దగ్గర ఉన్న key ఇన్సర్ట్ చేస్తే కనుక సేమ్ అలాంటిదే కట్ చేసి కింద మనకి ఇంకో key ఇస్తుంది. ఫస్ట్ మనకు కావాల్సిన మోడల్ సెలెక్ట్ చేసుకోవాలి. మోడల్స్ అంటే డోర్ కీయా, కార్ కీయా, లేకపోతే ఫాబా అని చెప్పి మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత కీని ఇన్సర్ట్ చేయమంటుంది. ఆ key కూడా మనం టీత్ పైకి వచ్చేలాగా ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ చేసి దాన్ని అలా పట్టుకొని ఉంటే కనుక అది టోటల్ కీని స్కాన్ చేసుకుంటుంది. ఏ స్టైల్ ఆఫ్ key కావాలో సెలెక్ట్ చేసుకోవాలి. స్టైల్స్ అంటే ఏం లేవు, ఒకటి గోల్డ్ కలర్, ఒకటి సిల్వర్, అలాగే ఒకటి డిజైన్లో ఉంటుంది అనమాట. ఈ త్రీ కూడా ప్రైజెస్ వేరీ అవుతూ ఉంటాయి. తర్వాత ఆర్డర్ ప్లేస్ చేయడానికి అది కార్డ్ డీటెయిల్స్ అడుగుతుంది. మనం కార్డ్ని ఇన్సర్ట్ చేసిన తర్వాత మన ఆర్డర్ అయితే ప్లేస్ అయిపోతుంది.
తర్వాత key కటింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. కింద మనకి డిస్ప్లేలో చూపిస్తుంది అనమాట, cutting one of one key అని చెప్పి. మనకి ఎన్ని కీస్ కావాలంటే దాని ప్రకారం చూపిస్తూ ఉంటుంది. చూసారా కింద నుంచి key ఎలా వచ్చేసిందో.
ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye friends.